ఎల్ఐసి వారు అందిస్తున్న బీమా లక్ష్మి table number double eight one. భారతీయ జీవిత బీమా సంస్థ అంటే lic of India ప్రవేశపెట్టిన సరికొత్త పాలసీ బీమా లక్ష్మి. ఈ పాలసీ కేవలం స్త్రీలకు మాత్రమే. పదిహేనో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదున ప్రారంభించడం జరిగింది. ఎల్ఐసి బీమా లక్ష్మి పాలసీ మహిళల భద్రత కోసం ప్రత్యేకంగా. మహిళల భవిష్యత్తు భద్రంగా ఉండాలంటే ఎల్ఐసి బీమా లక్ష్మి పాలసీ మీకోసమే. సేవింగ్స్ అండ్ ప్రొటెక్షన్ కలిపిన అద్భుతమైన ప్లాన్ ఇది. పది నుంచి పదహారు సంవత్సరాల టర్మ్ ఎంపిక చేసుకోవచ్చు. ప్రీమియం కంటే రెండింతల అసూరెన్స్ లభిస్తుంది. మెచ్యూరిటీ అమౌంట్ అండ్ ప్రమాదంలో కుటుంబానికి భద్రతను కల్పిస్తుంది. ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉంటుంది అండర్ సెక్షన్ ఎయిటీ సి. మహిళల భవిష్యత్తుకు ఎల్ఐసి బీమా లక్ష్మి లక్ష్మి సరైన ఎంపిక. మన భారతీయ స్త్రీలు డబ్బును పొదుపు చేయడంలో ముందుంటారు. వారిని మరింత ప్రోత్సహించేందుకు మన భారతీయ జీవిత బీమా సంస్థ బీమా లక్ష్మి అనే ఈ పాలసీని సరికొత్తగా ప్రవేశపెట్టింది. కాబట్టి ఈ పాలసీ మగవారికి కాకుండా కేవలం స్త్రీలకు మాత్రమే ఇవ్వబడుతుంది. ఈ పాలసీకి స్టాక్ మార్కెట్తో ఎటువంటి సంబంధం ఉండదు. ఈ పాలసీలలో గ్యారంటీ ఎడిషన్ ఉంటుంది. కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి అయ్యుండాలి. గరిష్ట వయసు యాభై సంవత్సరముల వరకు. పాలసీ డబ్బు కట్టే కాలం పీపీటీ ఏడు సంవత్సరముల నుండి పదిహేను సంవత్సరములు ఉంటుంది. పాలసీ కాల పరిమితి ఇరవై ఐదు సంవత్సరములు. కనీస బీమా మొత్తము రెండు లక్షలు. గరిష్ట బీమా మొత్తము నో లిమిట్. అర్హతను బట్టి ఎంతైనా తీసుకోవచ్చు. ఈ పాలసీలో మూడు రకాల మనీ బ్యాక్ ఆప్షన్స్ ఉంటాయి. ఆప్షన్ ఏ, పాలసీని కట్టే డబ్బులు ముగిసిన తర్వాత పీపీటీ అంటే మనము ప్రీమియం చెల్లించేది యాభై శాతము సమ్ అష్యూర్డ్గా ఇవ్వబడుతుంది. ఆప్షన్ బి, రెండు సార్లు సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్తో ఆఫ్ సమ్ అష్యూర్డ్ రెండు సంవత్సరాల ఒకసారి ఇవ్వబడుతుంది. అంటే మనం తీసుకున్న సమ్ అష్యూర్డ్ అంటే మనం తీసుకున్న బీమా అమౌంట్ అనేది రెండు సార్లు రెండు సంవత్సరములకు ఒకసారి ఇవ్వబడుతుంది. ఆప్షన్ సి, ఆరు సార్లు పదిహేను శాతము ఆఫ్ సమ్ అష్యూర్డ్ నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఇవ్వబడుతుంది. ఈ ఆప్షన్స్ పాలసీ చేసేటప్పుడు ఇవ్వవలసి ఉంటుంది. తరువాత ఆప్షన్స్ మార్చుకోవడానికి ఉంటుంది. గ్యారంటీ ఎడిషన్ ప్రతి సంవత్సరము ఏడు శాతం సంవత్సరపు ప్రీమియంపై మరియు పాత ప్రీమియంలపై మనీ బ్యాక్ డబ్బులు డిఫర్మెంట్ పీరియడ్స్ ఫైవ్ ఇయర్స్లో తీసుకునే అవకాశము. ఆప్షన్ ఏలో ఒకసారి, ఆప్షన్ బీసీలో రెండుసార్లు డిఫర్మెంట్ పీరియడ్స్తో తీసుకోవచ్చు. మెచ్యూరిటీ, బేసిక్ సమ్ అష్యూర్డ్ మరియు గ్యారంటీ ఎడిషన్. ఆన్ డెత్ అంటే డెత్ అయితే బేసిక్ సమ్ అష్యూర్డ్ అంటే మనం తీసుకున్న బీమా amount plus guarantee addition. Policy కట్టే విధానం ఇయర్లీ, హాఫర్లీ, క్వార్టర్లీ, మంత్లీ. అంటే సంవత్సరానికైనా ప్రీమియం చెల్లించవచ్చు, ఆరు నెలలకైనా, మూడు నెలలకైనా, నెలకైనా ప్రీమియం చెల్లించవచ్చు. లోన్ తీసుకునే అవకాశం ఉంటుంది ఒక సంవత్సరం తర్వాత. ఆటో కవర్ మూడు సంవత్సరాల ప్రీమియం కట్టిన తర్వాత ఆరు నెలలు, ఐదు సంవత్సరాల ప్రీమియము కట్టనవసరము లేదు. మూడు సంవత్సరములు ప్రీమియం కట్టిన తర్వాత ఆరు నెలలు, ఐదు సంవత్సరాల ప్రీమియమును కట్టిన తరువాత రెండు సంవత్సరములు కట్టకపోయినా ఇన్సూరెన్స్ ఉంటుంది. మధ్యలో డబ్బులు సమయానికి లేకపోతే ఇది ఉపయోగపడుతుంది. రైడర్స్ యాక్సిడెంట్, డెత్ మరియు డిసేబుల్డ్ బెనిఫిట్స్ని రైడర్ తీసుకోవచ్చు. యాక్సిడెంట్ బెనిఫిట్స్ రైడర్ తీసుకోవచ్చు. L I C female critical rider. Female critical లైసెన్స్లో cancer లాంటి జబ్బులు, operations, pregnancy complications etcetera cover చేయబడతాయి. అతి త్వరలో ఈ పాలసీ ఉదాహరణలతో వివరించబడుతుంది. మరియు మరి మరో కొత్త పాలసీ జన సురక్ష policy table number double eight zero మీ ముందు ఉంటాయి. Thank you friends. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా స్క్రీన్ పై వస్తున్న ఫోన్ నెంబర్కి మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయండి. మీకు కావాల్సిన సమాచారం పూర్తిగా తెలియచేయబడును. Thank you friends.